ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సురవరం ప్రతాప్ రెడ్డి గారు telangana ప్రథమ వైతాళికులు వారు. ఒక భాషాపరమే కాదు, telangana చరిత్ర సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఆనాటి నిజాం వ్యతిరేక పోరాటంలో కానీ, తెలుగు భాషా ఉద్యమ ఉద్యమ అభివృద్ధిలో కానీ, అలాగే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా కానీ, మారుమూల ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక మూల, ఒక అటుపక్క కర్నూలు, ఇటుపక్క వీరి గ్రామం, ఆయన వారి సర్వం త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన పేరుకి పరిశీలనకి ముఖ్యమంత్రి గారు అంగీకరించడం చాలా సంతోషదాయకం, అభినందనీయులు. kcr గారు కూడా ఇంతకుముందే ప్రతిపాదన చేశారు కాబట్టి ఇతర పక్షాలు కూడా అంగీకరిస్తే, ఆయనేమి మా పార్టీ ఏం కాదు, ఒక ప్రతిపాదన వచ్చింది కాబట్టి అందరూ ఆమోదిస్తే బాగుంటుందని నేను కోరుతా ఉన్నాను. రెండోది, ఈ స్పోర్ట్స్కు సంబంధించి కూడా ఈ సభలోనే ముఖ్యమంత్రి గారు సిరాజ్ గురించి, అలాగే ఈ నిఖత్ జరీన్ గురించి కూడా మొన్న ఈ మధ్య ప్రస్తావన చేశారు. చేసిన వెంటనే వెంటనే వారిని ప్రోత్సహించే విధంగా వారికి ఉద్యోగ స్థాయి కల్పన కానీ ఇతర సహాయం చేస్తూ ఒక బిల్లుని ప్రవేశపెట్టడమే కాక ఒక స్పోర్ట్స్ పాలసీ నిజంగా ఒక ఆయన చాలా తపిస్తున్నాడు కొత్త కొత్త మార్పుల కోసం. ఇది కూడా దీనికి కూడా నేను మనస్ఫూర్తిగా వారిని, ఆ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. ఒక్క సూచన చేసి నేను సెలవు తీసుకుంటా అధ్యక్ష. ఈ స్పోర్ట్స్ పాలసీలో భాగంగా చిన్నతనం నుంచే పిల్లలు ఎవరైతే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ దగ్గర నుంచి సెకండ్ క్లాస్ దగ్గర నుంచి స్పోర్ట్స్లో యాక్టివ్గా ఎవరు ఉంటారో ఐడెంటిఫై చేసి వారికి పూర్తిగా ఉచిత విద్యా అవకాశాన్ని కల్పిస్తే అది ఒక పెద్ద ప్రోత్సాహం అవుతుంది. అది ప్రైవేట్ స్కూల్స్ అయినా ఏ కాలేజీల్లో అయినా సరే ఆ విధంగా స్పోర్ట్స్లో రాణించే వాళ్ళకి ఉచిత విద్యని కల్పిస్తే చాలా ఒక ప్రోత్సాహకరంగా ఉంటుంది. దీంతో పాటు ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్లుగా ప్రతి పట్టణంలోనూ ప్రతి మండల కేంద్రాల్లో వాకింగ్ ట్రాక్స్ పెద్దవాళ్ళకు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా మినీ స్టేడియంస్, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మినీ స్టేడియం స్టేడియంస్ ప్రతిపాదన పెట్టారు. ఫండ్స్ కూడా చా అన్ని పట్టణాలకు అప్పుడు ఫండ్స్ కూడా కేటాయించారు. మేమందరం కూడా శాసనసభ్యులుగా ఉన్నప్పుడు. కానీ అది పూర్తి స్థాయి పూర్తిగా దాని ఫలప్రదీకరణ కాలేదు. ఇక ఆఖరిగా అంశం ఏంటంటే, వీరితో పాటు కళాకారులు Telangana అంటే అన్నిటికీ అన్నిటికీ కళలైనా లేకపోతే పోరాటాలైనా ఉద్యమాలైనా కవిత్వమైనా జానపద పాటలైనా అన్నిటికీ Telangana పేరుగాసిన కాణాచి. కళాకారులకు కూడా ఒక పాలసీ తీసుకుని వచ్చి వారికి ఇప్పుడు ఇప్పుడు మా జయరాజు హాస్పిటల్లో ఉన్నాడు, అట్లనే గద్దర్ గారు ఈ మధ్య చనిపోయారు. బాగా పేరు పొందినటువంటి కళాకారులకి ఏదైనా జబ్బులు చేసినా కూడా అటువంటి ఆ ప్రభుత్వం వాళ్ళని వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి కూడా ఒక పాలసీ తీసుకురావాలి. అదేవిధంగా ప్రతి కళాకారుడికి ప్రతి కళాకారుని గుర్తించి ఒక కమిటీ వేసి వాళ్ళకి మినిమం ఒక రేషన్ కార్డు లేకపోతే వాళ్ళకి ఆరోగ్య కార్డు ఇటువంటి తీసుకొస్తే కళాకారులు కూడా మనం పూర్తిగా ప్రోత్సహించినట్లు అవుతుందని నేను మీ ద్వారా ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను అధ్యక్ష.
శ్రీ రాజ్ ఠాకూర్ గారు. రాజ్ ఠాకూర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇద్దరు క్రీడాకారులకు ప్రోత్సాహిస్తూ ఉద్యోగాన్ని కల్పించినందుకు గాను నేను మొన్న.